అది ఇద్దరికి వస్తుంది ఇక.
రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా రా.
చిన్నదో చిన్నదో.
పాడురా, రాత రాత పాడు.
అది కాదే, మీ అక్కేది దానికి సపోర్ట్, మా గీతమ్మకు సపోర్ట్.
అంటే మనమా వాళ్ళు అర్థం కాలేదు.
రాతో.
ఎవరైనా
పాడు, ఎవరు పాడితే వాళ్ళు వచ్చినట్టు.
రాతో ఆ పాట చెప్తుంటే
బాగా
ఆ రాతో పాడు, రాక్షరంతో పాడు. రా.
రానా?
పాడు.
నేను పాడేసా పాట.
అది మాకు సంబంధం లేదు.
రా రా రా.
మానా?
రానా?
మంచం నుంచి దుప్పటేసి.
ఆమా. అక్షరం చెప్పు. వాడికి ఒక లైన్ వచ్చింది.
అంతే నాకు వచ్చేది.
అక్షరం చెప్పురా.
టా, టా, టీ.
పాడు.
అంతే చాలు.
ఓ జగమే ఊగెనుగా ఊగెనుగా. గా.
గాలివానలో
వామ.
వాన
ఇప్పుడే గమ్యం తెలియకపోతే ఎట్టమే, ఇప్పుడు స్టార్ట్ అవుతుంటే.
మన్మథ రాజా. సపోర్ట్.
సపోర్ట్ సపోర్టా కాదు ఇవన్నీ.
మరి నువ్వు పాడాలి.
నువ్వు పాట దగ్గర పెట్టుకో.
కదా పాడాల్సింది. అవును, సేపు ఉండి పాడాలి. కానీ
ఒక నిమిషం గ్యాప్ ఇచ్చాలి.
ఏయ్, దూరం చేరుకో.
కానివ్వండి.
మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకుందా నీ మనసైనది
నువ్వు పాడు.
జాతో.
జానా.
దా దా.
దాతో పాడు.
దంచవే
కోతరా.
ఎవరైనా పాడొచ్చులే.
దంచరా బాగా దంచు, బాగా దంచు చు.
శానా.
చా బుల్లెమ్మ.
చా. ఆగమా.
చిక్కు చిక్కు ఏదో సంథింగ్.
చికి చికి చేలం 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 చికి చికి చేలం.
చిక్కు చిక్కు అనే పాట. ఆనందం. చిక్కు చిక్కు చిక్కు.
ఉంది ఉంది ఉంది.
అయితే ఓకే.
ఏ చిక్కు, సరే, చిక్కు చిక్కు బండి దాని దూకుడెక్కువ అండి.
పాట రావన్నా, పాటలు రావన్నా, ఎంత బాగా పాడుతుంటే ఇందాక రాదన్నా.
కోసమే.
ఎందుకు తల్లి?
టైం కాదు పాట.
నాతో
అంగా.
నా ప్రాణం నాతో వస్తావా? నా అడుగు అడుగునా
ఆ,
వలపు గాడ కొంగు పట్టి లాగాడే, సందు చూసి సైగే వేసి గోల చేశాడే.
యాడ పాడుతుంది?
డే, డా, డా, డా,
బాగా పాడుతుంది లెక్క. వాళ్ళు ఓడిపోతున్నారని.
డా, డా, డా.
దానా? దా దాతో.
డా.
డమ్ము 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 డమ్ము
డమ్ము కాదు, డమ్ము కాదు.
కాదు, దా.
డమ్మర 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 డమ్ డమ్ డమర డమర డమర.
డమ్మారే డమ్మ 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 డమ్ డమ్.
బాబు మెతని కత్తి బాబు.
బంగారు కల్లా పుచ్చమ్మో, చింగారి చెంప లచ్చమ్మో, కోపంలో ఎంతో ముద్దమ్మో, ఓ బుంగమూతి సుబ్బమ్మో.
ఎందుకా సుబ్బమ్మ ఎవరు?
ఈమె.
మాటలు రావే.
వాడు పాడుతున్నాడు.
కోరస్ ఇస్తున్నావా? కంటిన్యూ చేయాలి. లా, లానా?
యానా?
లా, లా.
లంగా ఓణి, నేటితో రద్దయిపోని.
రాదు రాగది రాదమ్మా.
చీరతో సిద్ధం కాని. నీ.
నీ, నా.
నా.
నాన్నకు ప్రేమతో.
నవనీత చోర రాధ విహార శ్రీధర.
రానా?
రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మ పాలే నలుపమ్మ తెలుపు.
పాలే తెలుపమ్మ నలుపమ్మ గోపమ్మ.
మసక మసక చీకటిలో.
అమ్మ, పాడిని పాడిని మళ్ళీ పాడకూడదు.
మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. లులా.
పాలు కాంచుకున్నావా?
లవ్లీ, ఓ my lovely, నీతో ఓ మాట చెప్పాలి. Lovely lovely, oh my lovely, నీ గుండెల్లో చోటు కావాలి.
లీ లానే వస్తుంది.
లాతో విజయశాంతి పాట ఒకటి ఉంది.
లక్ష్మీ.
ఏయ్, మధుర కాదు, మధుర అది.
అంతే అంతే.
స్టార్టింగ్ అది కాదు.
అదేలే.
అది.
మా.
తెలిసింది నీ కోసమే, ఓ నీ కట్టిందేమో నీ కోసమే, తెలిసింది నీ కోసమే.
ఏంటి, ఏమొచ్చింది? మా మా మానా?
మల్లెల వాన మల్లెల వాన నీలోన మనసంతా విరబూసేనా.
మధుమాసంలా విరబోసేనా. నా చాలా ఎక్కువ.
ఇంకా చాలండి.
ఆగిపోవాలా పాడకుండా, పాటలు దొరకకుండా ఆగిపోవాలి, అప్పుడు ఆగిపోసుకోవాలా.
ఆ, ఇంకా చాలండి.
సరే కానివ్వండి, ఇంక అయిపోయిందిలే కానివ్వండి అయితే.
ఏంది?
లేండి, పొద్దుపోయింది.
లేచి డ్యాన్స్ వేసి కొంచెం కానీ.